ఈరోజు మాఘశుద్ధ పంచమి వాగ్దేవి ఆవిష్కారమైనటువంటి పర్వదినము. సకల విద్యలకు జ్ఞానానికి ప్రతీక అయినటువంటి అధిష్టాన దేవత మహాసరస్వతి దేవి అమ్మవారిని ఈ వసంత పంచమి రోజు త్రిమూర్తులు నియమించడం జరిగింది. సరస్వతీదేవి జ్ఞానప్రదాయిని, జీవుల్లో వెలిసే ప్రాణశక్తికి సరస్వతి సంకేతం. కాబట్టి మానవ దేహంలో సోహం అనే ప్రాణశక్తి నిరంతరం సంచరిస్తూ జరుగుతూ ఉంటుంది. వాక్కు సకల చరాచర సృష్టిలో ఈ వాక్ అనేది మనిషికి మానవులకు మాత్రమే సిద్ధించింది. దానికి జ్ఞానం తోడవాలి. ఇది ఈరోజు మహాసరస్వతి పుట్టినరోజు సకల కళలకు వృత్తి నిపుణులకు కూడా ఇది మహాపర్వదినం. కేవలము విద్యార్థిని విద్యార్థులకే కాదు, అంటే అందరూ మానవుడు నిరంతర విద్యార్థి. ఈ జ్ఞానాన్ని నిత్యం అన్వేషణలో తన జీవన పర్యంతం కొనసాగిస్తూ ఉంటాడు. సో జ్ఞానంతో పాటు వివేకము, వినయ సంస్కారాలు అలవడాలని చెప్పి ఈ మహాసరస్వతి వసంత పంచమి రోజు మహాసరస్వతిని పూజించుకుంటూ అమ్మవారి నాడు ఈ మహాసరస్వతిని పూజించుకోవాలి. వేదోక్తమైనటువంటి ఓం శ్రీం హ్రీం మహాసరస్వతి నమః అని మనం ఆ స్తోత్రాన్ని పఠిస్తూ అమ్మవారిని కొలిస్తే జ్ఞాన సరస్వతి యొక్క కటాక్ష వీక్షణాలు మనపై ఎల్లకాలము ప్రసరింపజేస్తారు. కాబట్టి మనలో ఉన్నటువంటి అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానం వైపు, వివేకం వైపు మనల్ని పయనింపజేసేటువంటి ఈ మహాసరస్వతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈరోజు శ్రీశ్రీ విద్యా సంస్థల ప్రాంగణంలో మరి చిన్నపిల్లలందరి చేత అక్షరాభ్యాస కార్యక్రమము, అడ్మిషన్ల కార్యక్రమం జరిగింది. మరి ఈరోజు మహాసరస్వతి పుట్టినరోజు వాళ్ళు అక్షరాభ్యాసం తీసుకుంటే జీవితంలో జ్ఞానం వికసితమై ఉత్తమ పౌరులుగా జీవితంలో రాణిస్తారని చెప్పి, ఉత్తమ వృత్తులు చేపడతారని చెప్పి, వాళ్ళకి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పి మన పెద్దలు చెబుతున్నారు. కాబట్టి ఆ పర్వదినాన్ని పురస్కరించుకుని మనం ఈరోజు శ్రీశ్రీ ప్రాంగణంలో పిల్లలందరి చేత అక్షరాభ్యాసము కార్యక్రమాన్ని, అలాగే న్యూ అడ్మిషన్ల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఓ మహాసరస్వతి అయిన మహా.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.